హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజు మన రెసిపీలో మంచి టేస్టీ టేస్టీగా హెల్తీగా ఒక స్వీట్ రెడీ చేసుకుందాము. అదేంటంటే carrot Barfi అండి. carrot తోటి ఇలాగా బర్ఫీ అంటే అచ్చుల్లా కూడా వేసుకోవచ్చు, లేదంటే లడ్డూ చేసుకోవచ్చు, హల్వా చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఇలా అచ్చుల్లా వేసాను అనమాట carrot తోటి. టేస్ట్ చాలా బాగుంటుందండి, హెల్త్ కూడా మంచిది. బెల్లంతో తయారు చేసుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. క్యారెట్లు అయితే శుభ్రంగా కడిగేసి ఒక రెండు కప్పుల తురుము వచ్చే వరకు నేను ఇలా తురుముకున్నాను క్యారెట్ని. ఒక రెండు కప్పులు అయిందనమాట. అంటే ఒక కప్పు పెద్ద కప్పుతోటి ఒక కప్పుడు carrot తీసుకున్నాను. చిన్న కప్పుతో అయితే రెండు కప్పులు అవుతుందనమాట. ఇలా తురుముకుని పక్కన పెట్టుకోవాలి. carrot తురుము ఇలా రెడీ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక అర టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను. ముందుగా డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటాను. డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఏం లేదండి, ఇందులో జీడిపప్పు, కొద్దిగా బాదం, అలాగే పిస్తా వేసాను. మీకు ఇష్టమైన జీ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా వేసి చిన్న చిన్న ముక్కలుగా క్రష్ చేసేసి నెయ్యిలో వేయించుకుని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకుంటాను. స్వీట్ అంటేనే ముందు ఏదో ఒక డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఒకటైనా వేసుకుంటే కానీ మనకి స్వీట్ అనిపించదు. ఏదో ఒకటైనా సరే వేసుకోవచ్చు అనమాట. అన్ని రకాలు వేసుకోవాలని ఏం లేదు, ఏవి అందుబాటులో ఉంటే అవి వేసుకోవచ్చు. క్యారెట్తో చేసిన ఏ స్వీట్ అయినా సరే చిటికలో రెడీ అయిపోతుందండి. తొందరగా రెడీ చేసుకోవచ్చు. ఎప్పుడు ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు తయారు చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఇంకొక అర టీ స్పూన్ నెయ్యి వేసాను. ఇందులో carrot తురుము వేయించేసుకోవాలి. ఇలా ఒక కప్పుడు అయిందనమాట. carrot తురుము వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి. carrot అయితే ఆల్మోస్ట్ వేగిపోయింది. ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకుందాము. ఒక అరకప్పు బెల్లం వేసాను. ఒక కప్పుడు carrot తురుము ఉంది కదా, ఒక అరకప్పు బెల్లం తురుము వేసుకున్నాను. బెల్లం కూడా అలా తురిమేసాను అనమాట, ముక్కలు లేకుండా. ఇది ఆర్గానిక్ బెల్లం అనమాట అండి. ఇది బాగుంటుంది. ఇందులో మట్టి అది ఏమి ఉండదు, కెమికల్స్ అవి ఉండవు అనమాట. బెల్లం కూడా ఇందులో బాగా కరిగిపోతుంది. బెల్లానికి బదులు పంచదార కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈసారి బెల్లంతో చేశాను. అంతకుముందు అయితే పంచదారతో చేసేదాన్ని ఇటువంటివి. ఇప్పుడు కొంచెం బెల్లం అయితే మంచిది కదా పంచదార మీద అని చెప్పి దీంతో తయారు చేశాను. ఇప్పుడు ఇంకా తొందరగా అయిపోతుందండి. బెల్లం కదా దగ్గరగా అయిపోతుంది. వాటర్ అది వేయలేదు కాబట్టి బాగా కొంచెం పాకంలా వచ్చేస్తుంది అనమాట. కొంచెం ఇలాచి పొడి కూడా వేసాను. ఇలా పాకం బాగా ముదిరిపోయే వరకు కలుపుతూ ఉండాలి. మధ్యలో కావాలంటే ఇంకొంచెం నెయ్యి వేసుకోవచ్చు. మళ్ళీ ఆ నెయ్యి అంతా కూడా బయటకు వచ్చేస్తుంది లాస్ట్లో. డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసాను, దగ్గరికి వచ్చేసింది. ఇంకా చూసారు కదా, ఇలా ఉడుకుతున్నప్పుడే కొంచెం పలచగా అయిపోతుంది, నెయ్యి అంతా బయటకు వచ్చేస్తుంది ఇందులోంచి. దగ్గరగా దగ్గర పడే వరకు ఈ స్వీట్ ఇలా దగ్గర పడే వరకు కొంచెం అలా కలుపుకుంటూ మధ్య మధ్యలో కొంచెం నెయ్యి వేసుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. ఈ పాకాన్నే కొంచెం లేత పాకంలా తీసుకుంటే కొబ్బరి కూరు కొబ్బరి ఉండలు చేసుకుంటాం కదా, అలా చేసుకుంటే లడ్డూలు కూడా చేసుకోవచ్చు. క్యారెట్ లడ్డూలు కూడా బాగుంటాయి. అవైతే కొంచెం ఎక్కువ రోజులు నిలవ ఉండవేమో అనుకుంటా, ఇదైతే కొంచెం బాగానే ఉంటుంది, ఎక్కువ తొందరగా పాడవదనమాట. ఇలా కొంచెం అచ్చుల్లో వేసుకుంటే కొంచెం ఎక్కువ రోజులు ఉంటాయి. పిల్లలు కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టచ్చు. చేతికి అంటుకోకుండా ఉంటాయి కదా, తినడానికి కూడా బాగుంటాయి. రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇంకా ఇలా కొంచెం కలుపుకుంటూ ఉండడమే పెద్ద పని మనకి, ఇంకేముండదు. ఒక ప్లేట్కి నెయ్యి రాసేసుకుని దాంట్లోకి వేసేసుకున్నాను. కొంచెమే కదా ఉంది, అందుకని చిన్న ప్లేట్ తీసుకున్నాను అనమాట. ఇంచుమించుగా ఒక చిన్న చిన్న క్యారెట్లు ఒక నాలుగు క్యారెట్లు అయితే ఇంత తురుము వచ్చింది. ఇలాగా ప్లేట్లోకి తీసుకుని సమానంగా చేసేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మనం ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. బాగా చల్లారిపోవాలన్నమాట. పాకం బాగా ముదరాలన్నమాట అండి. ముదిరిన పాకం అయితేనే ఇలా అచ్చులా వస్తాయి. పల్లీలు అవి చేసుకుంటాం కదా, పల్లీ టిక్కీ అది అలాగనమాట. ఇప్పుడు బాగా చల్లారనిస్తాను దీన్ని. మంచి రుచిగా రెడీ అయిపోయింది, బాగా చల్లారిపోయింది కూడా. ఈసారి మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసేయచ్చు. ఇలా అట్ల కడతో అంటే వచ్చేస్తుంది అనమాట. ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోవడమే. చాకుతో అయితే కటింగ్ అవ్వలేదు, ఇలా చేతితో ముక్క ముక్కలుగా వచ్చేసింది. అంటే కొంచెం పలచగా ఉన్నప్పుడే చాకుతో కట్ చేసుకోవాలి. నేను గట్టిగా అయ్యే వరకు కట్ చేయలేదు, అందుకని ఇలా ముక్కలుగా చేతితోనే చేసేసాను అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయండి. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్లో చాలా అంటే చాలా రెసిపీస్ ఉన్నాయండి. ఒకసారి అన్నీ కూడా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.